Hi, hello, welcome back to my channel SR Trends. So ఈ వీడియోలో అయితే సమ్మర్కి స్పెషల్ మనకి మీనా కాటన్ శారీస్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. సో స్టాక్ అవైలబుల్ ఉంది. సో ఇన్ కేస్ ఎవరికైనా ఆర్డర్ ప్లేస్ చేయాలి అనుకుంటే స్క్రీన్లో మన వాట్సాప్ నెంబర్ ఉంటుంది. సో మీకు ఏ శారీ నచ్చినా కానీ మీరు అవైలబిలిటీ చెక్ చేసుకొని మీ ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. సో కాటన్ శారీస్ అయితే వచ్చేసి మనకి మీనా కాటన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది అండ్ విత్ గోల్డెన్ జెరీ బార్డర్తో ఉంటుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా బాగుంటుంది, క్వాలిటీ నెంబర్ 1 క్వాలిటీ ఉంటుంది. సో మనకి ఈ శారీస్ అన్నీ మనకి డిజిటల్ ప్రింట్ ఫ్లవర్ డిజైన్స్ ఉన్నాయి, టెంపుల్ బార్డర్స్తో ఉన్నాయి అండ్ ఇంకొకటి వచ్చేసి మనకి కలంకారీ స్టైల్ ఉన్నాయి. సో ఈ వీడియోలో మీకు 3 ప్యాటర్న్స్ అయితే నేను షేర్ చేస్తున్నాను. ఎవరికి ఏ ప్యాటర్న్ నచ్చితే ఆ ప్యాటర్న్ మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. అవైలబిలిటీ చెక్ చేసుకొని WhatsApp through. And COD option అయితే లేదు, ఆన్లైన్ పేమెంటే. So AP, Telangana, all over India అయితే అవైలబుల్ షిప్పింగ్ అయితే ఉంది. సో షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి డిస్టెన్స్ని బట్టి అడిషనల్గా ఉంటాయి. సో నచ్చిన వాళ్ళు మీ ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. ఓకే, సో మీకు వేసుకుంటే అవుట్ఫిట్ ఎలా ఉంటుంది అని చెప్పేసి ఇక్కడ నేను స్క్రీన్లో మీకు చూపిస్తున్నాను. సో కలంకారీ బ్లౌజ్తో పేరప్ చేశారు. నచ్చిన వాళ్ళు మీ ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. ఫస్ట్ టైం ఎవరైనా ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.